అందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు అమ్మతనం. పచ్చని కల్లాపితో చక్కని ముగ్గులతో కలకలలాడుతూ ఉన్నాయి ఆ వీధిలోని వాకిళ్ళన్నీ. సంక్రాంతి శోభ కనబడుతుంది నేను నిలబడ్డ ఆ వాకిల్లో తప్ప. ఈ ఉదయం ఊడ్చినట్టుగా లేదు, ముగ్గు జాడ కానరానే లేదు. మనసు జావ కారిపోవడం, ధైర్యం జారిపోవడం అంటారే, అటువంటి స్థితిలో ఆందోళన, భీతి కలగలుపుగా ఉన్న ఒక విధమైన ఉద్వేగంతో గేటు తీసుకొని లోపలికి అడుగుపెట్టాను. అది నా పుట్టిల్లు. గుమ్మంలోనే నవ్వు ముఖంతో ఎదురయ్యే అమ్మ కనబడక, ఆప్యాయంగా చేతిలోని బరువు అందుకునే నాన్న కానరాక చిన్నబోయింది నా మనసు. ఇరుగు పొరుగు ఆడవాళ్లతో చిన్న గొంతుతో ఏదో చెబుతుంది వదిన. వింటున్న వారి మొహాల్లో జాలి, సానుభూతి కన్నా కుతూహలం కొట్టొచ్చినట్లుగా కనబడుతుంది. వారి పలకరింపులకు తలపంకింపుతో సమాధానం చెబుతూ వణుకుతున్న గుండెతో లోపలికి అడుగు పెట్టాను. వసారాలో నాన్న మంచం గోడకు నిలబెట్టి ఉంది. ఇంటి వెనుక భాగంలో జామ చెట్టు కింద వేసిన ఓ రేకుల పాక, దాని చుట్టూ కట్టిన పాత పట్టాల మధ్య చిన్న నులక మంచంపై స్పృహ లేని స్థితిలో ఉన్నాడు నాన్న. 6 నెలల క్రితం నేను వచ్చినప్పుడు తన పని తాను చేసుకుంటూ చేతికర్ర సాయంతో తిరుగుతున్న మనిషిలో ఎంతటి మార్పు! 10 ఏళ్లుగా పక్షవాత రోగగ్రస్తుడు ఆయన. ఊహ తెలిసిన దగ్గర నుండి చాకిరి తప్ప మరొకటి ఎరుగని మనిషి హఠాత్తుగా కూలిపోయాడు. అప్పటి నుండి వ్యవసాయం అన్నయ్యే చూసుకుంటున్నాడు. ఏనుగు కాళ్ళ ఉబ్బి భయంకరంగా ఉన్న కుడికాలు నుండి బొట్లు బొట్లుగా నీరు కారుతూ కింద మడుగు కడుతుంది. మనిషి గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు. కడుపులో దేవేశలాంటి అదో రకమైన నీచు వాసనతో ముక్కు పుటాలు అదురుతున్నాయి. అసంకల్పితంగానే ఊపిరి బిగపట్టాను. నాన్న కాలికి పొడిబట్ట చుట్టి నేల మీద మడుగు కట్టిన రక్తంతో కూడిన రసిని ఫినాయిల్తో తుడుస్తుంది అమ్మ. ప్రహరీ గోడ వెంబటి పేర్చిన పాత ఇటుకల మీద రెపరెపలాడుతున్నాయి అమ్మ ఆరేసిన పాత బట్ట ముక్కలు. తన మోకాల నొప్పిని కూడా లెక్క చేయకుండా ఆ వాసనను భరిస్తూ ఎలా చాకిరీ చేస్తుందో అమ్మ అనిపించింది. ఏ ఆడపిల్ల ఇలాంటి స్థితిలో తల్లిదండ్రులను చూడలేదు, చూసి తట్టుకోలేదు. మనసును మెలిపెట్టి ఎవరో పిండుతున్న భావన. వృద్ధాప్యం శాపమని తెలుసు, కానీ ఇలా మంచాన పడటం పాపం అనిపిస్తుంది ఇప్పుడు. అమ్మను చుట్టేసుకున్నాను. నాన్న అనారోగ్యం కన్నా అమ్మ పరిస్థితే నన్ను ఇప్పుడు ఎక్కువగా బాధిస్తుంది. నన్ను చూడగానే వర్షిస్తాయి అమ్మ కళ్ళు. బహుశా కడుపులో దాచుకున్న దిగులు కుండ బల్లున పగులుతుందేమో నా రాకతో, లేక ఎవరికి చెప్పుకోలేని తన హృదయ వేదన కూతుర్ని చూడగానే చల్లారుతుందేమో. రెప్పల మాటున కళ్ళలోపు సముద్రాలు, గుండె లోతుల్లో కష్టాలు అగాధాలు దాయగలదు అమ్మ. తన తలపై నెరిసిన ఒక్కో వెంట్రుక ఒక్కో కథను, దాని చాటున దాగిన వ్యధను చెబుతుంది. తనకు గుంబన ఎక్కువ, అందుకే భగవంతుడికి అమ్మ అంటే మక్కువ ఎక్కువ అనుకుంటా.
ఎప్పుడు ఏదో ఒక అగ్ని పరీక్ష పెడుతూ ఉంటాడు. ఆమె ఓర్పు, సహనం అనే కవచంతో తట్టుకొని నిలబడగలుగుతూ ఉంటుంది. కానీ ఈసారి తన కళ్ళల్లో మునుపటి ధైర్యం, జీవం కనబడటం లేదు నాకు. నాన్న కోలుకుంటాడనే నమ్మకం సన్నగిల్లింది కాబోలు. చల్లని నీళ్లతో మొహం కడుక్కొని వదిన ఇచ్చిన టీతో కాస్త తెప్పరిల్లింది. ఏంటమ్మా ఇది? ఇక్కడ ఎలా ఉంటారని ఇక్కడ పడుకోబెట్టారు నాన్నని? అమ్మ మౌనంలో సమాధానం దొరకలేదు. వదిన ఇంట్లో ఉంచడానికి వీల్లేదు అందా, లేక అన్నయ్యే బయటకు పంపేశాడా? చెప్పు, అడిగేస్తాను. బాధలో అంటున్నానే గాని నాన్న పరిస్థితి ఇంట్లో ఉంచేలా లేదని నాకు మాత్రం తెలియదా? పిచ్చి పిల్ల, వాళ్ళేమంటారే మమ్మల్ని? పిల్లలు తిరిగే ఇల్లు, వాసన తట్టుకోలేరని నేనే మంచం బయటకు మార్పించాను. హాస్పిటల్కి వెళ్ళారా? డాక్టర్ ఏమన్నారు? నిన్ననే అన్నయ్య కారు మాట్లాడి తీసుకెళ్లాడు. నిదానంగా తగ్గుతుంది, మందులు వాడుతూ ఉండాలి అన్నారంట. పక్షవాతం మందులు సరిగ్గా వేసుకోకపోవడం వల్లనే ఇంతలా ముదిరింది. ఎంత చెప్పినా లక్ష్యం ఉండేది కాదు మీ నాన్నకు. కొడుకును గాని కోడల్ని గాని ఒక్క మాట తప్పుపట్టి ఎరగదు అమ్మ ఏనాడు. ఎంత గరళమైన తను మింగేయగలదు, ఎంత బరువైనా మోయగల భూదేవి ఆమె. అసలు ఎన్నడూ సుఖమెరిగిందని, ఎప్పుడూ ఆ మనసుకు శాంతి ఉందని, తన జీవితమంతా ఉమ్మడి కుటుంబంలో ఆడపడుచులు, మరుదులు, అత్తమామల కోసం దారపోసిన చెమట చుక్కలే, కన్నీటి ధారలే. మంచంలో పడ్డ నానమ్మకు 5 ఏళ్ళు ఎత్తిపోసింది అమ్మ. పువ్వులా ఉంచేది నానమ్మను. ఏనాడు విసుగన్నది కనబడనిచ్చేది కాదు. నాన్నను ఏనాడు ఎదిరించి మాట్లాడి ఎరగదు. మౌనంగా తన పని తాను చేసుకుంటూ రోజుల్ని దాటుకుంటూ నడవడమే చాతనవును తనకు. ఇప్పుడు నాన్నతో అవస్థలు పడుతుంది. నాన్న పక్కనే కూర్చొని చేతులు నిమురుతూ ఉండిపోయాను. పొలం నుండి వచ్చిన అన్నయ్య మొహం నన్ను చూడగానే కల తప్పింది. కళ్ళ వెంబడి అశ్రుధారలు. అన్నయ్య గుండెలపై వాలిపోయాను. లాభం లేదురా సూరి, ఈ రాత్రి గడిచే నమ్మకం లేదు. నాడి ఎక్కడో కొట్టుకుంటుంది. ఊపిరి కూడా చాలా నెమ్మదించింది. ఆశ వదిలేసుకోవడమే. అన్నయ్య స్నేహితుడు కంపౌండర్ కృష్ణ మాటలు ఎక్కడో మినుకు మినుకుమంటున్న ఆశను చప్పున చల్లార్చేశాయి. బంధువులందరికీ కబుర్లు వెళ్ళాయి. బడి నుండి వచ్చిన అన్నయ్య పిల్లలు కూడా బిక్కమొహాలతో మాతో పాటు కూర్చుండిపోయారు. ఉండి ఉండి ఓ కెరటంలో తన్నుకు వస్తుంది ఓ దుఃఖపు తెర. తెల్లవారుజామున ఓసారి కళ్ళు తెరిచి అందరిని చూసిన నాన్న మరో నిమిషంలోనే హాయిగా శాశ్వత నిద్రపోయాడు. తన జ్ఞాపకాలను మోయమని అమ్మకో బరువునిచ్చి వెళ్ళిపోయాడు. తలస్నానం చేయించుకొని పట్టుబట్టలు ధరింపజేసుకొని పూల పందిరిలా అలంకరించిన పాడె మీద ఊరేగింపుగా తన ఆఖరు ప్రయాణానికి వెళ్ళిపోయాడు నాన్న. పిలిచిన వినపడనంత దూరం వెనక్కి తిరిగైనా చూడకుండా సాగిపోయాడు.
ఒక్కగానొక్క కొడుకుని తన భుజాల మీద మోసి పెంచుకున్న నాన్న వాడి భుజాల మీదుగా సాగిపోయాడు. మంచి చెడు నేర్పి పెంచుకున్న కొడుకు దారి చూపగా కాటికి కదిలి వెళ్ళాడు. ఇంటి వెనకాలో వసారాలో చింకి చాపపై ఒంటరిగా మిగిలిపోయింది అమ్మ. ఆమెను ఎవరూ తాకకూడదని, తను ఇంట్లోకి రాకూడదని, ఏ వస్తువు ముట్టుకోకూడదని కాంతమత్తయ్య గట్టిగా చెప్పింది. నాన్న పెద్ద చెల్లెలు ఆవిడ. ఎవరికేం కావాలో చెప్పకుండానే గ్రహించి అందరికి వండి వడ్డించిన అమ్మకు దూరం నుండి వడ్డించి విస్తరి తోస్తున్నారు. అంటరాని దానిని చూసినట్టుగా చూస్తున్నారు. ఒక్కసారిగా ఏమిటి మార్పు? అమ్మ తప్పు చేసిన దానికి మళ్ళీ వంచిన తల ఎత్తడం లేదు. కన్నిటిని ఆపే ప్రయత్నం చేయడం లేదు. అబ్బాయి, పంతులు గారికి కబురు చేశారా? అమ్మాయి, మీ ఇంటి చాకలి కబురు పెట్టు. పెద్ద కర్మ రోజు మీ అత్తగారికి పసుపు కుంకుమ తీసేయాలి. ఓ ముసలమ్మను తీసుకురావాలి. మరి కట్టడి ఎంత అడుగుతుందో ఏంటో ముందే మాట్లాడుకుంటే మంచిది కదా. కాంతమత్తయ్య సలహాలిస్తుంది. ఆవిడకు మన ఆచారాల గురించి బాగా తెలుసు. పైగా ఈ మధ్యే ఆవిడ భర్త పోయాడు. చాకలి ఎందుకత్తా? అర్థం కాక అడిగాను. మీ అమ్మకు పసుపు కుంకుమ తీయడానికి, విధవను చేయడానికి విలవిలలాడింది నా ప్రాణం. అలాంటి తతంగాలేమీ లేకుండా అమ్మను అలా వదిలేయకూడదా అత్త? బతిమాలాను. చూడమ్మాయి, ఇది ఆనాదిగా వస్తున్న ఆచారం. మార్చడానికి నువ్వెవరు, నేనెవరు? అయినా ఇది బస్తీ కాదు, పల్లె. ఇక్కడ ఏ ఆచారం గాడి తప్పినా జనం నోళ్ళలో మనం నానాల్సిందే. నా అన్న ఇంట్లో ఇలాంటి అనర్థం జరగనివ్వను. అన్నీ పద్ధతి ప్రకారం జరగాల్సిందే. అత్త మాట శాసనంలా వినబడుతుంది. అన్నయ్య వదిన కూడా తల వంచారు. 11వ రోజు వచ్చింది. కుర్చీలో పూలదండను అలంకరించుకొని నవ్వుతూ నాన్న మనసును మెలిపెడుతున్న ఆయన హఠనిష్క్రమణం. అన్నయ్య శ్మశానంలో జరపాల్సిన క్రియల కోసం బాబాయ్ వాళ్ళతో వెళ్ళాడు. బంధువులందరూ ఒక్కొక్కరుగా వస్తున్నారు. వాకిట్లో ఓ పళ్ళెంలో పసుపు గరిక ఉంచింది అత్తయ్య. ఆడవాళ్ళంతా మంగళసూత్రానికి పసుపు రాసుకొని పుస్తెల తాడుకు గరిక దర్ప ముడి వేసుకొని ఇంట్లోకి వస్తున్నారు. మా ఇంటి చాకలి వెంట వచ్చిన ముసలమ్మ వాకిట్లో నీళ్లు జల్లి పిండితో ముగ్గేసి పీట వాల్చింది. అక్కడ జరిగే తతంగం నేను ఏనాడు చూసి ఉండకపోవడంతో ఒకింత అయోమయం కలిగిస్తుంది. అమ్మను వాకిట్లో బంధువులు ఇరుగు పొరుగు వారందరూ పీటపై కూర్చోబెట్టి మొహానికి పసుపు రాసి పెద్ద కుంకుమ బొట్టు దిద్దింది. కాళ్లకు పసుపు పారాని అద్ది తలలో పూలు, చేతుల నిండా గాజులు అలంకరించింది. నాకు భయంతో వెన్ను జలధరించింది. అమ్మను అలా చూస్తుంటే అమ్మోరులా అలంకరించి ఎందుకిలా నలుగురిలో కూర్చోబెట్టి అవమానిస్తున్నారు? భర్త పోయి ఆవిడ అంత దుఃఖంలో ఉంటే ఓదార్చడం మానేసి ఇంత వికృతమైన చర్యలేంటి? ఎవరు వ్యతిరేకించరెందుకు? ఎంత వేదనను అనుభవిస్తుందో మరి. గట్టు తెగిన ప్రవాహంలో ఉంది అమ్మ కన్నీరు. అమ్మను చూసి కుమిలిపోతుంది నా హృదయం. పుట్టింటి వాళ్ళు బొట్టు పెట్టాలంట.
అమ్మకు ఎవరూ లేకపోవడంతో ఆ ముసలమ్మే ఎడమ చేత్తో బొట్టు పెట్టింది. దుఃఖభారం పెరిగిందో లేక ఒత్తిడిని అధిగమించిందో లేక మొదలు నరికిన చెట్టల్లే అమ్మ కూలబడిపోయి స్పృహ కోల్పోయింది. అందరూ అయ్యో పాపం అని జాలి చూపుతున్నారే గాని ఒక్కరూ అమ్మను తాకడం లేదు. అమ్మ అంటూ నేను పరిగెత్తబోగా సుధా ఆగు, ముట్టుకోకు పిన్ని హెచ్చరించి ఆపేసింది. అమ్మ మొహంపై నీళ్లు జల్లి లేపింది ఆ పెద్దమ్మ. కాస్త తేరుకోగానే కాసిన్ని మజ్జిగ తాగించి ఆటోలో ఎక్కడికో తీసుకెళ్లారు. ఏమిటి ఆచారం? ఏం ఉపయోగం ఉంది దీనివల్ల? దిగులుగా బెంగగా అనిపించింది. నాన్నతో పాటే అమ్మ సౌభాగ్యం వెళ్ళిపోయింది అని తెలుసు. కానీ ఆమె విలువ గుర్తింపు కూడా కాలిపోయాయా? అక్కడే కూర్చుండిపోయాను నిర్వేదంగా. ఓ గంట తర్వాత ఆటో తిరిగొచ్చింది. కాంతమత్తయ్య అందరినీ తప్పుకోమని కేకలేసింది. ముత్తైదువులంతా చప్పున కళ్ళు మూసుకొని తప్పుకున్నారు. మా అమ్మను చూడకూడదా? ఎదురు తిరిగిన నా మనసు వెదిగిన చూపులకు అమ్మ కనబడకుండా కట్టిన అడ్డుతెరల చాటున బోసి పాదాలు, తెల్లని చీర కనిపించాయి. భీతిని కలిగించేంత తెల్లదనం అది. విపరీతమైన జలధరింపు నాలో. మూల గదిలోకి వెళ్ళింది అమ్మ. అమ్మాయి, పిల్లలను అటుగా వెళ్ళనివ్వకండి, జడుచుకుంటారు. సుధా నువ్వు జాగ్రత్త, కాస్త ఎడంగా ఉండు అంటున్నారు ఎవరో. భోజనాలు చేసి ఒక్కొక్కరుగా బంధువులంతా వెళ్ళిపోయారు, అతి ముఖ్యమైన వాళ్ళు తప్ప. ఆ రాత్రి కాసిని పాలు అమ్మకు ఇచ్చి తలుపేసింది అత్తయ్య. గాలి కూడా ఆడని ఆ ఇరుకు గదిలో అమ్మ ఎలా ఉందో ఆ తలుపు వంకే చూస్తూ నేను వసారాలోనే పడుకున్నాను. తెల్లవారుజామున అమ్ములు అమ్ములు అని పిలుపుకి ఉలిక్కిపడి లేచాను. ఆ మసక చీకటిలో నా ఎదురుగా పూర్తిగా ముసుగేసుకున్న ఓ ఆకారం. కళ్ళు నలుపుకొని చూసినా పోల్చుకోలేకపోయాను. అమ్ములు, బాత్రూంకి వెళ్ళాలమ్మా, నేను ఉదయాన్నే ఎవరికి మొహం చూపించకూడదంట. అమ్మా, కనబడకుండా ఎలా తిరగనమ్మా? మీ నాన్న బదులు నేను పోయినా బాగుండేది. అమ్మ ఆక్రందన నా గుండెను పిండేస్తుంది. నాన్న పోయిన దుఃఖం కంటే ఇది 1000 రేట్లు లోతైనది. నా చేతులకు 1000 బాహువులు వైశాల్యం ఉండి ఉంటే అమ్మను ఆలింగనం చేసుకొని తన ఆవేదనను చల్లార్చాలని ఉంది. ఆమె గుండె మంట ఆర్పే శక్తి నాకు లేకపోయిందేమో అనిపించింది. అమ్మను పదువుకొని బాత్రూం వైపుకు నడిపించాను. రాత్రి ఉండిపోయిన ఒకరిద్దరు బంధువులు కాంతమత్తయ్య ఊరికి బయలుదేరుతున్నట్లు ఉన్నారు కాబోలు సర్దుకుంటున్నారు. అమ్మ అలికిడికి ముఖం చిట్లించుకొని తలలు తిప్పుకున్నారు. గుణపాలతో గుండెను తవ్వేస్తున్నట్లుగా ఉంది నాకు. ఏమీ అనలేని స్థితి నాది. అమ్మను తిరిగి గది ముందు వదిలేశాను. గుండెలో సన్నని మంటల ఆరంభమైన ఆలోచనలు ఏ తీరానికి చేరకముందే, ఏ పరిష్కార మార్గము చూపకముందే తెల్లారింది. తలుపు తీసుకొని గదిలోకి వెళ్ళాను.
బొట్టు లేని నుదురు, బోసిమెడ, గాజులు లేని చేతులు ఏదోలా ఉంది అమ్మా, చూడలేకపోతున్నాను. ఇద్దరు గుండెలు ఎగసి పడుతున్నాయి రోదనతో. లోకమంతా నిరాశ దుప్పటి కప్పుకున్నట్లు, కలతల చీకటిలో మునిగినట్లు అనిపించింది నాకు. నా బలం, ధైర్యం అమ్మ. నా కష్టాలన్నీ అమ్మకు చెప్పుకొని స్వాంతన పొందే నేను ఈరోజు తనకు ఏ సాయము చేయలేని నా నిస్సహాయతను నిందించుకుంటున్నాను. ఎలా ఉన్నావమ్మా? బేలగా అడిగాను తన ఒడిలో తల పెట్టుకొని మెట్టెల్లేని బోసి పాదాలను నిమురుతూ మౌనంగా క్షమాపణ వేడుకుంటూ. నా తల నిమురుతుంది అమ్మ. అమ్ములు, అమ్మ కంఠం వినపడుతుంటే మౌనంగా వింటూ ఉన్నాను. నువ్వు పసిపాపాయిగా ఉన్నప్పుడు ఒకసారి పాకుతూ నిప్పుల దగ్గరకు వెళ్ళావు. పట్టుకుంటావేమో అనే కంగారులో నేను పరిగెత్తుకుంటూ వచ్చి నిన్ను కాపాడి నేను చేతులు కాల్చుకున్నాను. ఆ గాయం చానాళ్ళు మానలేదు. అది సలిపినప్పుడల్లా నొప్పి కలగకపోగా గర్వంగా అనిపించేది. నా బిడ్డను కాపాడుకున్నాను, దాని ఒంటి మీద మచ్చ పడనివ్వకుండా ఆపగలిగాను అని. ఇప్పుడు కూడా అంతే. మీ నాన్న వెళ్ళిపోయారు. ఆయన పరువు నా భుజాలపై ఉంది. నేను ఉన్నంత వరకు మోయాల్సిన బాధ్యత నాకుంది. అందుకే తల వంచాను. ఈ పరిస్థితి మారాలని అందరి ఆడవాళ్ళ మనసుల్లోనూ ఉంది. కానీ తెగువ చూపలేకపోతున్నారు. ఆడదాని బతుకులో ఇది ఒక దశ. దాగి ఉన్న మరో కోణాన్ని పరిచయం చేసిన దిశ. ఎదురొచ్చిన ప్రతి అడ్డంకిని గుప్పెడు ధైర్యం తోడు తీసుకొని ఓర్పు సహనాలతో అధిగమించాను. తల వంచుకు బతకడమే తెలుసు కానీ ప్రవాహానికి ఎన్నడూ ఎదురీదలేదమ్మా. ఇప్పుడు ఇంతే. ఈ దుఃఖం శాశ్వతంగా ఉండదు, ఉండిపోదు. రోజులు గడిచే కొద్దీ అంత మామూలైపోతుంది. మౌనంగా వింటూ ఉన్నాను. తలుపు తోసుకొని గదిలోనికి వచ్చింది మా అన్నయ్య కూతురు 10 ఏళ్ల సాయి. అమ్మ మొహంలోకి తేరిపార చూస్తూ, అలా ఉన్నవేంటి నానమ్మ, నీ బొట్టేది చెరిగిపోయిందా? అమాయకంగా అడుగుతుంది. నా బొట్టు దేవుడు తీసుకెళ్లాడమ్మా గద్గద స్వరంతో అంటుంది అమ్మ. మనసు ముక్కలైపోతుంది ఆ మాటలకి. రివ్వున వెళ్ళి కుంకుమ భరణ తెచ్చింది సాయి. నీ మొహం బాలేదు నానమ్మ, బొట్టు పెట్టుకో అంటూ దాని తల నిమురాను. నూతన తరం ఇది, చైతన్యం కలిగినది, మార్పు ఆశించవచ్చు. ఆ మూఢాచారం నుండి ఆడవాళ్ళు బయటపడే సమయం ఆసన్నమైనట్లే తోచింది. చిరుకాంతితో పూజ మీదో నా చీకటి కమ్మిన మనసులో వెలుగు రేఖల్ని నింపుతానంటుంది. దాని పేరే విశ్వాసం. అమ్మ పక్కకు తిరిగి విభూదిని నుదిట దిద్దుకుంది. సూర్యుడిలా కాంతిని చిందే కుంకుమ రాలిపోతేనే చల్లని వెన్నెల కురిసే చంద్రుడిలా మెరుస్తుంది విభూది. అమ్మలో ఏదో వెలుగు, అది అమ్మతనం. చూశారు కదండి, ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank you.